నమస్తే అండి. ఈ ఆషాఢ మాసంలో రెండు ఆఫర్స్ అయితే పెట్టానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి.
అయితే ఈ డిజైన్స్ అయితే వేస్తాను. ఈ డిజైన్స్ యాక్చువల్ ప్రైస్ అయితే వేరేగా ఉంటుందండి. ఇప్పుడు నేను ఈ డిజైన్స్ అన్ని కూడా మీకు స్క్రీన్ మీద చూపిస్తున్న కాస్ట్కి అయితే వేస్తానండి. ఆల్ ఓవర్ డిజైన్స్ ఇవైతే ఇవైతే మనకి two thousand five hundred three thousand అలా పడతాయండి. నేను చాలా తక్కువకే వేస్తున్నాను. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఈ ఆఫర్ అనేది టెన్ డేస్ మాత్రమే ఉంటుందండి. రీజనబుల్ ప్రైస్లోనే అలాగే ట్రెండింగ్ డిజైన్స్, మంచి డిజైన్స్ అయితే వేస్తున్నానండి. ఎవరికైనా కావాలనుకుంటే మెసేజ్ చేయండి. తర్వాత నేను ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను. ఈ డిజైన్ కూడా చాలా ఎక్కువ టైం పడుతుందండి. జస్ట్ లెవెన్ హండ్రెడే పడుతుంది. అలాగే సింపుల్గా కావాలి, కట్ వర్క్ కావాలనుకున్న వాళ్ళకి ఇదైతే ఈ రెండు డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. చాలా నీట్గా గ్రాండ్గా కూడా ఉంటాయి. అలాగే ఈ ఆఫర్ వచ్చేసి ఈ టెన్ డేస్ అనండి. తర్వాత మళ్ళీ ఈ ఆఫర్ అనేది మీరు అడగొద్దు, నేను వేయలేనండి. ఈ డిజైన్ కూడా చాలా ట్రెండింగ్లో ఉంటుందండి. మొత్తం కూడా ముడి కుట్టు వస్తుంది, మగ్గం వర్క్ లాగా ఉంటుంది అనమాట. ఇదైతే పదిహేను వందలు అలా తీసుకుంటానండి నేనైతే. ఇంకా ఎక్కువనే తీసుకోవచ్చు. నేనైతే జస్ట్ స్క్రీన్ మీద చూపించిన రేట్కే వేసేస్తున్నాను. ఎవరికన్నా కావాలంటే మెసేజ్ అయితే చేయండి. అలాగే ఈ డిజైన్ కూడా ఓల్డ్ డిజైన్ అయినా కానీ ఎప్పటికీ ట్రెండింగ్లో ఉండే డిజైన్ అండి ఇదైతేను. చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే కాస్ట్ అనేది నేను మెన్షన్ చేశాను కదా, ఈ కాస్ట్కి అయితే వేస్తాను. అలాగే ఇంకొక ఆఫర్ కూడా ఉందండి. అదేంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నేను పెట్టిన ప్రతి వీడియో కింద కామెంట్ అయితే చేయాలి. బాగుంది, నైస్ అని కాకుండా మీరు వీడియోలో ఏం గమనించారు అన్నది కామెంట్ చేసి చెప్తే కనుక వాళ్ళకైతే ఇద్దరు ఇద్దరికైతే విన్నర్స్ తీసి వాళ్ళకైతే వర్క్ అనేది ఫ్రీగా వేసేస్తానండి. ఆ ఫ్రీగా వేసే డిజైన్స్ ఏంటనేవి నేను నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను.
ఈ టెన్ డేస్లో నేను పెట్టే ప్రతి వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయాలండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న ఇద్దరు లక్కీ విన్నర్స్కి అయితే వర్క్ అనేది ఫ్రీగా వేసేస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.